Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ పెద్ద కొడుకుని పెళ్లికి రమ్మని చెప్పండి అంటూ రఘురామ్ శౌర్య తండ్రికి చెప్పడంతో ఇక శౌర్య తండ్రి తనతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు శౌర్య చావు బతుకుల మధ్య ఉన్న సంగతి తన తండ్రి తెలుసుకుని, ఒరే శౌర్య వద్దురా, నువ్వు బతకాలి, నా కోసం బతకాలి, ఈ నాన్న నీకున్నాడు, నీకేం కావాలో చెప్పురా అని అంటూ ఉంటే ఇకప్పుడు శౌర్య వచ్చే జన్మలో అయినా ప్రేమానురాగాలు ఉన్న చోట పుట్టించమని ఆ దేవుణ్ణి వేడుకుంటాను అని చెప్పి ఇక అలా స్పృహ కోల్పోతాడు. ఒరే శౌర్య, ఒరే శౌర్య అని చెప్పి ఇక కాల్ కట్ అవ్వడంతో శౌర్య తండ్రి అలా శౌర్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఎంతసేపు అయినా శౌర్య ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అతని తండ్రి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి, శౌర్యని బతికించుకోవాలి, రఘురామ్కి నిజం చెప్పేయాలని చెప్పి శౌర్య తండ్రి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రమీల అక్కడికి వస్తుంది. ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, ఇలా రండి అని చెప్పి ఇక అలా ప్రమీల తన భర్తని ఒక గదిలోకి లాక్కెళ్తూ ఉంటుంది. ఇక ఆద్య జానకి ఇద్దరు కూడా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా గదిలో మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు ఆద్య జానకి ఇద్దరు కూడా అలా గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళ మాటలు వింటారు. అప్పుడు ప్రమీలతో తన భర్త, పాపం శౌర్య తమ్ముడి కోసం నిందను తన మీద వేసుకున్నాడు. ఇప్పుడు రామలక్ష్మి జీవితం తన వల్లే అన్యాయం అవుతుందని బాధతో చావబోతున్నాడే. నా కొడుకుని బతికించుకోవాలంటే ఇప్పుడే రఘురామ్ గారికి నిజం చెప్పేయాలి, నేను వెళ్ళి రఘురామ్ గారికి నిజం చెబుతానని అతను అంటూ ఉంటాడు. ఇకప్పుడు ప్రమీల, ఏం మాట్లాడుతున్నారండి మీరు? రామలక్ష్మి అంటే ప్రశాంత్కి ప్రాణం. ఇప్పుడు కనుక మీరు వెళ్ళి రఘురామ్ గారికి నిజం చెప్పేస్తే పసుబట్టల్లో ఉన్న వీడు ప్రాణాలు తీసుకుంటాడు అని చెప్పి ప్రమీల తన భర్తని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు మాట్లాడేది? శౌర్య చావు బతుకుల్లో ఉన్నాడని తెలిసి కూడా ఇప్పుడు నువ్వు నీ కొడుకు గురించి స్వార్థంగా ఆలోచిస్తున్నావు. నీ కొడుకు బతకడమే నీకు కావాలా అని చెప్పి ఇక అలా ప్రమీల భర్త అంటూ ఉంటాడు. ఆద్య జానకిని పక్కకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. పెద్దమ్మ, ఈ పెళ్లి మనం ఆపక్కర్లేదు, ఆ దేవుడే ఈ పెళ్లిని ఆపుతాడు, రా పెద్దమ్మ చెబుతాను అని చెప్పి ఆద్య జానకికి ఒక ప్లాన్ చెబుతూ ఉంటుంది. ఇక ప్రశాంత్ గదిలో ఉండగా ప్రశాంత్కి శివరాం పెళ్లి బట్టలు తీసుకొచ్చి ఇస్తాడు. శివరాం డల్గా ఉండడం చూసిన ప్రశాంత్, ఏమైంది మామయ్య గారు, ఎందుకు అలా ఉన్నారని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదులే బాబు అని చెప్పి శివరాం అంటూ ఉంటాడు. బాగానే కవర్ చేస్తున్నారు నాకు తెలియకుండా అని చెప్పి ప్రశాంత్ మనసులో అనుకొని, రామలక్ష్మి కాసేపట్లో నువ్వు నా దానివి కాబోతున్నావు, నేను నీ మెడలో తాళి కట్టబోతున్నాను అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. త్వరగా రెడీ అయ్యి రా బాబు అని చెప్పి వెంకట్రావు ప్రశాంత్కి చెప్పి ఇక అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రశాంత్ పసుపు బట్టలు ధరించి ఇక అలా గదిలో నుండి బయటకు వస్తాడు. ఇక అప్పుడు ఆద్య ప్లాన్ ప్రకారం జానకితో ఆ రూమ్ బయట మాట్లాడుతూ ఉంటుంది. కావాలనే ప్రశాంత్కి వినపడేలాగా ఆద్య జానకితో, పెద్దమ్మ ఈ పెళ్లి జరగదు అని అంటూ ఉంటే, అదేంటి ఆద్య అలా అంటావు, అవతల మనం పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు చేశాము, ఇప్పుడు పెళ్లి జరగకుండా ఎలా ఉంటుంది అని చెప్పి జానకి కావాలనే ప్రశాంత్కి వినపడేలాగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఆద్య, అయ్యో పెద్దమ్మ, అవతల ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు. శౌర్య సార్ ఏ తప్పు చేయలేదని, తప్పు చేసింది ప్రశాంత్ అన్న నిజాన్ని వాళ్ళ నాన్నగారు పెద్దనాన్నకి చెప్పేస్తానంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఆద్య నువ్వు అనేది అని జానకి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆద్య, అవును పెద్దమ్మ, వాళ్ళిద్దరూ ఆ గదిలో మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను, వీడియో అందరూ చూశారనే శౌర్య సార్ని పెద్దనాన్న గన్ తీసుకుని చంపబోయారు. అటువంటిది ఈ తప్పు ప్రశాంత్ చేశాడన్న విషయం పెద్దనాన్నకు తెలిస్తే పచ్చని పందిల్లో ఖచ్చితంగా ప్రశాంత్ ప్రాణాలు పెద్దనాన్న తీసేస్తాడు అని చెప్పి ఆద్య అంటూ ఉంటే, అవును ఆద్య, మీ పెద్దనాన్న సంగతి నాకు బాగా తెలుసు. ఇప్పుడు కనుక ప్రశాంత్ తప్పు చేశాడన్న నిజం బయటపడితే ఖచ్చితంగా మీ పెద్దనాన్న ప్రశాంత్ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రశాంత్, ఏంటి నాన్న అమ్మ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారా, అసలు నాన్నకేమైంది, ఎందుకు నా గురించి నిజం చెప్పాలని నా ప్రాణాలు తీయించాలని అనుకుంటున్నాడు అని చెప్పి అలా కోపంగా పక్క గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఆద్య జానకి ఇద్దరు కూడా పక్కకి వెళ్ళిపోతారు. పెద్దమ్మ ఖచ్చితంగా మన ప్లాన్ ప్రకారం ఈ పెళ్లి ఆగుతుంది అని ఆద్య నమ్మకంగా చెబుతూ ఉంటుంది. ఇక ప్రశాంత్ పక్కనున్న గదిలోకి వెళ్ళేసరికి ప్రమీల ప్రమీల భర్త ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అవతల వాడు రామలక్ష్మి కోసం ప్రాణాలు తీసుకుంటున్నాడు, ఇప్పుడే రఘురామ్ గారికి నిజం చెప్పేస్తాను అని ప్రమీల భర్త అంటూ ఉంటే ప్రమీల అతన్ని ఆపుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రశాంత్ లోపలికి వస్తాడు. ఒరే ప్రశాంత్, అవతల మీ అన్నయ్య చావు బతుకుల మధ్య ఉన్నాడు, నీకోసం వాడు వాడి ఆనందాన్ని వాడి ప్రేమను త్యాగం చేశాడురా, అందుకే ఇప్పుడే వెళ్ళి రఘురామ్ గారికి నిజం చెబుతానని ఆయన అంటూ ఉంటే, ఏంటి నాన్న నువ్వు అనేది, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నువ్వు వెళ్ళి నిజం చెబితే రఘురామ్ గారు నా ప్రాణాలు తీసేస్తారు, రామలక్ష్మితో నా పెళ్లి ఆగిపోతుంది, వద్దు నిజం చెప్పొద్దని ప్రశాంత్ అంటూ ఉంటే, ఒరే వాడి ప్రాణాల కంటే నీకు నీ పెళ్ళి ఎక్కువ, ఇప్పుడే వెళ్తాను నా కొడుకుని బతికించుకుంటాను అని చెప్పి ఇక ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ప్రశాంత్ ప్రమీల ఇద్దరు కూడా వద్దని ఆయన్ని ఎంతగానో బ్రతిమలాడుతూ ఉంటారు. అయినా సరే ఆయన వినకుండా శౌర్యని కాపాడడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు ప్రశాంత్, ఇప్పుడు వాడు ఉండి ఎవరిని ఉద్ధరించాలంట, పోతే పొయ్యాలే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు ఏం కూసావురా అంటూ ఒక్కసారిగా ప్రశాంత్ వాళ్ళ నాన్న ప్రశాంత్ చెంప పగలగొడతాడు.
వాడు నీకోసం అంతే త్యాగం చేస్తే నువ్వు మాత్రం వాడి గురించి ఏమీ ఆలోచించట్లేదు. చిన్నప్పటి నుండి వాడు నాకు భారం అవ్వకూడదని చెప్పి వాడి బతుకు వాడు బతుకుతున్నాడు. నీలాంటి వెధవ కోసం అలాంటి బంగారాన్ని నేను పోగొట్టుకోలేను, నా కొడుకుని కాపాడుకొని తీరుతాను అని చెప్పి ఆయన వెళ్తూ ఉంటే అప్పుడు ప్రశాంత్ ఒక పెద్ద రాడు తీసుకుని ఆయన తల మీద కొట్టడంతో అప్పుడు ఆయన రక్తపు మడుగులో కింద పడిపోతారు. ఏమండి ఏమండి అని చెప్పి ప్రమీల ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ప్రశాంత్తో రే ఆయన్నే కొడతావా అని చెప్పి ప్రమీల ప్రశాంత్ కాలర్ పట్టుకోవడంతో, లేకపోతే ఆయన నా ప్రాణాలు తీయించాలని అనుకుంటారా, ఇప్పుడు గనక మామయ్యకి వెళ్ళి నిజం చెప్పేస్తే ఖచ్చితంగా నా ప్రాణాలు తీస్తారని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటే, రే ప్రశాంత్ కన్న కొడుకు ప్రమాదంలో ఉన్నాడని చెప్పి ఆయన అలా మాట్లాడారే కానీ నీ ప్రాణాలు తీయించాలని ఆయన ఎందుకు అనుకుంటారు అని చెప్పి ప్రమీల వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదులే పెళ్ళయ్యే వరకు ఆయన్ని ఇక్కడే ఉండనివ్వు అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటాడు. రే ఆయన మీ నాన్నరా, నాకు తాళి కట్టిన నా భర్త, నా ఐదవతనం దూరం అయితే నేను బతికి కూడా ఉపయోగం లేదురా, ప్లీజ్ రా అని చెప్పి ఇక అలా ప్రమీల బతిమలాడుతూ ఉంటే, అమ్మా ఏం కాదులే అమ్మా, నువ్వేమీ కంగారు పడకు, పద ముహూర్తానికి టైం అవుతుంది, నువ్వు లేట్ చేయొద్దు అని ప్రశాంత్ అంటూ ఉంటాడు. రే ప్రశాంత్ మీ నాన్న ప్రాణం కంటే నీకు పెళ్ళెక్కువ అని చెప్పి ప్రమీల ప్రశాంత్ చెంప పగలగొడుతుంది. ఇక ఆ తర్వాత ఏమండి ఏమండి అని చెప్పి తన భర్త దగ్గరికి వచ్చి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రశాంత్ అమ్మ ఏం కాదని చెప్పాను కదా అంటూ ఇక అలా ప్రమీల చెంప పగలగొడతాడు. చెప్పాను కదా నాకు తల్లైనా తండ్రైనా ఎవరైనా సరే పెళ్లి తర్వాతనే, నోరు మూసుకొని మండపం దగ్గరికి రా అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటే ఇక ప్రమీల భయంతో అలా సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాత ప్రశాంత్ ఒక చాప తీసుకుని తన తండ్రిని ఆ చాపలో చుట్టి మంచం కిందకి తోసేస్తాడు. పెళ్లి తర్వాత ఆయన బతికుంటే హాస్పిటల్కి తీసుకువెళ్దాం, చనిపోతే శ్మశానానికి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక అలా ప్రశాంత్ ఎంతో కఠినంగా మాట్లాడుతూ ప్రమీలని పద టైం అవుతుంది అని అంటూ ఉంటాడు.
ఆయన.
తలకి బలంగా దెబ్బ తగిలి రక్తం కూడా కారుతుంది. ఇక ఆ రక్తం అక్కడే ఉండిపోతుంది. తర్వాత ప్రశాంత్ ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో ప్రమీలని మండపం దగ్గరికి లాక్కొని తీసుకువస్తాడు. రామలక్ష్మిని కూడా తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇక పెళ్లి జరుగుతూ ఉండడంతో జానకి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ ఆద్య, ఏదో జరుగుతుంది, పెళ్లి ఆగుతుందని అన్నావు కదమ్మా, ఇక్కడ చూస్తే ఏమీ జరగడం లేదు అని పెళ్లి కూడా జరుగుతుందని జానకి ఆద్యకి చెబుతూ కంగారు పడిపోతూ ఉంటుంది. ప్రశాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా పీటల మీద పక్క పక్కన కూర్చొని ఉంటారు. పంతులు గారు ప్రశాంత్ చేతికి తాళిస్తూ, బాబు ఈ తాళి అమ్మాయి మెడలో కట్టు బాబు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టడానికని సిద్ధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఈ పెళ్లి ఏ విధంగా ఆగిపోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.